అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి
తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం వరకు.
తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం వరకు. మరియు మహిమ పొందుటకు
మరియు మహిమ పొందుటకు
ఆయన ముందుగా సిద్ధపరిచిన
ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర
కరుణాపాత్ర ఘటముల ఎడల
ఘటముల అనగా
అనగా యూదులలో నుండి మాత్రము కాక
యూదులలో నుండి మాత్రము కాక
అన్య జనములలో నుండి
అన్య జనములలో నుండి
ఆయన పిలిచిన మన ఎడల
ఆయన పిలిచిన మన ఎడల
మన ఎడల
తన మహిమైశ్వర్యము కనుపరచవలెనని యున్ననేమి.
తన మహిమ మహిమ ఐశ్వర్య కనపరచమని
ఆ ప్రకారము
ఆ ప్రకారము
ఆ ప్రకారము
నా ప్రజలు కాని వారికి
నా ప్రజలు కాని వారికి
కాని వారికి
నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి
నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి
కాని కానికి
ప్రియురాలనియు
ప్రియురాలనియు
పిల్లలని
పేరు పెట్టుదును.
పేరు పెట్టుదును.
పేరు పెట్టుదు.
మరియు జరుగునదేమనగా
మరియు జరుగునదేమనగా
మీరు నా ప్రజలు కారని
మీరు నా ప్రజలు కారని
కదని
ఏ చోటను వారితో చెప్పబడెనో
ఏ చోటన వారితో
ఆ
చెప్పబడి
చెప్పబడెనో
చోటనే జీవము గల
ఆ చోటనే జీవము గల
చుట్టూ జీవం
దేవుని కుమారులని
దేవుని కుమారులని
వారికి పేరు పెట్టబడును
వారికి పేరు
పేరు
అని
పెట్టబడును
పెట్టబడి
హోషేయాలో
అని హోషేయాలో
ఆయన చెప్పుచున్నాడు.
చాలా
అని చెప్పుచున్నాడు.
సున్నారు.
మరియు ప్రభువు
మరియు ప్రభువు
ప్రభువు
తన మాట సమాప్తము చేసి
తన మాట సమాప్తం చేసి
చేసి
క్లుప్తపరిచి
క్లుప్తపరిచి
పరిచి
భూలోకమునందు దానిని నెరవేర్చును గనుక
భూలోకమంతా నెరవేర్చును గనుక
నన్ను వచ్చిందాక
ఇశ్రాయేలు కుమారుల సంఖ్య
ఇశ్రాయేలు కుమారుల సంఖ్య
సముద్రపు ఇసుక వలె ఉండినను
సముద్రపు ఇసుక వలె ఉండినను
శేషమే రక్షింపబడునని
శేషమే రక్షింపబడునని యెషయాయు
యెషయాయు
ఏషియాయు
ఇశ్రాయేలును గూర్చి బిగ్గరగా పలుకుచున్నాడు.
ఇశ్రాయేలును గూర్చి బిగ్గరగా పలుకుచున్నాడు.
మరియు యెషయా ముందు చెప్పిన ప్రకారము
పలుకుతున్నాడు.
మరియు యెషయా ముందు చెప్పిన ప్రకారము
ఏషియా కాలము
సైన్యములకు అధిపతియగు ప్రభువు
సైన్యములకు అధిపతియగు ప్రభువు
ఉపజన ప్రభు
మనకు సంతానము శేషింపచేయక
మనకు సంతానము శేషింపచేయక
సంతానం చెప్పేసి
పోయిన ఎడల
పోయిన యెడల
ఎడల
సొదొమ వలె నగుదుము,
సొదొమ వలె
సుధమావళి ఆగుదము,
గొమొర్రాను పోలియుందుము.
గొమొర్రాను పోలియుందుము.
నన్ను పోలి ఉంది.
అట్లయితే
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 మనమేమందుము?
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 నీతిని వెంటాడని అన్యజనులు
నీతిని వెంటాడని అన్యజనులు
నీతిని అన్యజనులు
నీతిని
నీతిని
ఇతని
అనగా
అనగా
కా
విశ్వాస మూలమైన నీతిని పొందిరి.
విశ్వాసం మూలమైన నీతిని పొందిరి.
నేను పొందిరి.
అయితే ఇశ్రాయేలు
అయితే ఇశ్రాయేలు
నీతి కారణమైన నియమమును వెంటాడినను
ఇశ్రాయేలు
నీతి కారణమైన నియమింపబడినను
ఆ నియమమును అందుకొనలేదు.
ఆ నియమమును అందుకొనలేదు.
అనుకుంటే
వారెందుకు అందుకొనలేదు?
వారు ఎందుకు
అనుకులేదు.
వారు విశ్వాస మూలముగా కాక
అందుకొనలేదు? వారు విశ్వాస మూలముగా కాక
కాక
క్రియల మూలముగానైనట్లు
క్రియల మూలముగానైనట్టు
కానట్లు
దానిని వెంటాడిరి.
దానిని వెంటాడిరి.
దానిని వెంటాడి.